కాకినాడ జిల్లా పెద్దాపుర మండలం చదలడ గ్రామంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మరికంట అనే క్రియాశీల కార్యకర్త కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రతి క్రియాశీలక సభ్యుడికి అండగా ఉంటానని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు కొంత ఉట కలిగిస్తుందని భావిస్తున్నాం ఈ కష్ట సమయాన్ని మీకు ధైర్యం ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారంతో శ్రీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షులు ఇంతకీ ప్రమాద చనిపోయినందుకు పవన్ కళ్యాణ్ గారు పంపిన చెక్కను అందజేయడం జరిగింది ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వాలు చేయమన్నప్పుడు నేను కూడా వాలంటీర్గా తుమ్మల రామస్వామి బాబు గారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది దాని ద్వారా తినకే దాని ద్వారా తినకి సభ్యత్వం చేయడం జరిగింది ఆ సభ్యత్వం వల్ల ఈరోజు ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు తుమ్మల రామస్వామి బాబు గారు ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు మనకి చెక్ పంపారు ఆయన మనసులో మాట చెప్తున్నాను శ్రీ దేవిశెట్ వీరబాబు గారు పెద్దాపురం తూర్పుగోదావరి శ్రీ దేవిశెట్ వీరమణికంఠ గారు అకాల మరణం తీవ్ర దిగ్బంతికి గురి చేసింది ఆయన ముత్తిపట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను ఆయన పార్టీకి అందించిన నిరంబర సేవలు మరుగులేనివి పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితప్పించిన తీరు మరవలేనిది ఆయన నాయకత్వం పటిమ పార్టీపై ఉంచిన నమ్మకం దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం ప్రజల కోసం ప్ర సమాజం కోసం ఆయన చేసిన సేవల సుబుతదాయకం ఈ అకాల మరణం మీ కుటుంబ సభ్యు తీరని విషాదాన్ని మిగిల్చింది మీ కష్టాన్ని ధైర్యాన్ని ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాం ఈ క్లిష్టపర సమయంలో మీ కుటుంబానికి జనసేనంగా అండగా నిలుస్తుంది ఆయన కార్యకర్తగా ఉన్న పార్టీ కలిపిన బీమా సదుపాయానికి ఇలా జనసేన పార్టీ సభ్యత్తులందరికీ మా ఉదయం పిల్లలకు ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంతో అభివృద్ధి చేయాలని ఈ కార్యక్రమం పెట్టారు మా కుటుంబానికి జనసేన సభ్యత్వం వల్ల ఐదు లక్షల రూపాయలు విరారం అందింది ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు పంపించడం వల్ల ఎంతోమంది పేదలు అరుతు అరుకులు అంది అందుతున్న అందుకుంటున్నారు ఈ మా కుటుంబానికి ఆర్థికంగా సాయం అందినందుకు శ్రీ కొన్నిగా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్తిగా ధన్యవాదాలు తెలుపు багыр <laughs> багыр మాట్లాడు అందరికీ నమస్కారం ఈరోజున కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో చదలాడ గ్రామంలో మరి దేవుశెట్టి వీరమణికంట జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడిగా ఉండేవారు ఆయనకి జనసేన పార్టీ సభ్యత్వం కూడా ఉండటం జరిగింది ఏదేమైనా జనసేన పార్టీలో యువత ఎక్కువగా ఉన్నటువంటి సంగతి మేము అందరికీ తెలుసు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతో యువత ఎక్కువగా కూడా రోడ్డు ప్రమాదాలకు గురవుతూ ఉన్నారనేటువంటిది ఆలోచన చేసి మరి కష్టకాలంలో వారి కుటుంబానికి అండగా ఉండాలి మరి బిడ్డను కోల్పోయి నిండు దుఃఖలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని ఎంతో కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో వారి ఇన్సూరెన్స్ పథకాన్ని ఆలోచన చేయటం మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుర దురదృష్టవశాత్తు చాలామంది యువత అకాలమరణం చెంది కుటుంబాల్లో విషాదం నింపడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు మనం చెప్పారు కార్యకర్తలనే నాయకులుగా తయారు చేస్తా ఉంది దాంట్లో సందర్భంగానే ఎవరైతే వాలంటీర్ మరి సభ్యత్వం చేశారో వారి చేతుల మీదుగానే ఈ చెక్ అందించాలని ఐదు లక్షల రూపాయల చెక్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన దాంట్లో భాగంగానే ఇంతమంది మేము పెద్దలు ఉన్నప్పటికీ కూడా మరి వాలంటీర్ చేతుల మీదుగా ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో చవరాడు గ్రామ పెద్దలు అలాగే మండల స్థాయి జనసేన పార్టీ నాయకులు కూటమి నాయకులు కూడా పాల్గొటం జరిగింది ఏదేమైనా మేమందరూ రావడానికి కారణం ఆ కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుంది మధ్యలో వారి అబ్బాయి వారు కోల్పోయిన ఇంత పెద్ద కుటుంబం మీకు అండగా ఉంటుందనేటువంటిది తెలియజేయడం కోసం మీ అందరం ఇక్కడ రావటం జరిగింది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అలాగే జనసేన నాయకులు అవన్నీ కార్యకర్తలు అవునాయి జన కష్టకాలం అవని మంచిగా అవున చెడ్డవని ఈ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేయడానికి ఇక్కడికి మేమందరం రావడం జరిగింది ఇది ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా పంపించడంతో పాటు పవన్ కళ్యాణ్ గారు మనసులో మాట కుటుంబం అంతా ధైర్యంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఒక లెటర్ కూడా పంపించారు ఆ కుటుంబానికి ఎప్పుడు అవకాశం ఏ అవసరం ఉన్నా మేము అందరం వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం